దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గదినాన మనం దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాల్లో ప్రభువారి యొక్క అడుగుజాడల్లో మనం నడవాలని, ఆయన మన కొరకు ఇచ్చినటువంటి ఆ మాదిరిని మనం అనుసరించి జీవించాలని జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈరోజు మరొక సంఘటన దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు చనిపోయాడు? ఆయన చనిపోయి తిరిగి లెగటం వలన మనకు కలిగినటువంటి ప్రయోజనం ఏదయ్యా అంటే, దేవుని యొక్క లేఖనాల్లో మరొక గొప్ప సంఘటన దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రావటం ద్వారా ఆయన మన కొరకు తనను తాను అప్పగించుకోవటం ద్వారా ఒక ప్రధాన యాజకుడుగా, పరలోకంలో నుంచి వచ్చినటువంటి ఒక ప్రధాన యాజకుడుగా, నిరంతరం ఉండేటువంటి యాజకుడుగా ఆయన తనను దేవుని చేత నియమించబడ్డాడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే ఐదో అధ్యాయము ఐదో వచనంలో, అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడవుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తా ఉన్నట్లయితే దేవుడు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఆయన పంపించినప్పుడు ఆయన అనేక పర్యాయాలు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని జ్ఞాపకం చేశాడు. ఆనందిస్తున్నానని జ్ఞాపకం చేసేటువంటి ఆ దేవుడు ఆయనను మానవుడుగా లోకానికి పంపించి ఆయన ద్వారా యాజకత్వం జరిగించాలని ఆయన ఆలోచించాడు. కారణం ఏంటంటే, ఇశ్రాయేలీల జీవితాల్లో దేవుడు మోషే ద్వారా ఐగుప్తులో నుంచి బయటకు విడిపించిన తర్వాత దేవుని యొక్క సన్నిధిలో వారికి ఒక ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పరిచాడు. ఆ ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పరిచిన తర్వాత అందులో యాజకత్వం చేయటానికి ఏర్పాటు చేయబడ్డారు. యాజకత్వాన్ని చేయటానికి ఎవరు ఏర్పాటు చేయబడ్డారయ్యా అంటే, యాకోబు సంతానమైనటువంటి వారు ఎవరు? పన్నెండు మంది యాకోబు సంతానము. వారిలో ఒకడైనటువంటి లేవి అనేవాడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. లేవి అనేవారిని లేవుడు దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ లేవి యొక్క సంతానానికి యాజకత్వాన్ని అప్పగించాడు. యాజకుడు అంటే ఎవరని చెప్పుకుంటున్నాము? యాజకుడు అంటే దేవునికి మానవులకి మధ్యలో ఒక మధ్యవర్తి.
దేవునికి మానవునికి మధ్యలో ఒక మధ్యవర్తి అనమాట యాజకుడిని ఆయన. ఎందుకంటే మానవులు చేసినటువంటి పాపాలను బట్టి దేవుని దగ్గర ఆయన విజ్ఞాపన చేసేవాడు. దేవుని దగ్గర విజ్ఞాపన చేసి మానవుల తరపున ప్రభు దగ్గర, అంటే తండ్రి అయిన దేవుని దగ్గర, లేకపోతే సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గర ఆయన క్షమాపణ కోరుతా ఉండేటువంటి వారు వీరి కొరకు ఆయన యాజకుడై ఉంటాడు. అయితే బైబిల్లో మనకి దేవుడు యాజకులను ఏర్పాటు చేశాడని చెప్పుకున్నాము. అది ఎవరికి ఇచ్చాడంటే లేవి గోత్రానికి ఇచ్చాడు, అహరోను సంతానానికి ఇచ్చాడు. అహరోను అహరోను సంతానానికి ఇచ్చాడు ఇక్కడ. అయితే అహరోనుకి అహరోను సంతానానికి ఇచ్చినటువంటి ఆ యాజకత్వంలోనికి యేసుక్రీస్తు వారు ఇప్పుడు తీసుకురాబడ్డారు. మనం నిర్గమకాండములో ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి మనం చదువుతా ఉంటే, మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను, అనగా అహరోనును అహరోను కుమారులైన ఆ నాదాబును అబీబును ఎలియాజరును ఈతామారును ఇశ్రాయేలీయుల్లో నుండి నీ యొద్దకు పిలిపించుము. అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టవలెను అని చెప్పి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు ఎవరికి ఇచ్చాడు? అహరోను పిలిచాడు, అహరోను యొక్క సంతానాన్ని పిలిచాడు. వారిని పిలిచి దేవుడు మోషేకి ఏం చెప్తాడంటే వారిని యాజకులుగా ఏర్పాటు చేయమన్నాడు. యాజకులుగా ఎందుకు వారికి ఇచ్చాడంటే దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు కనుక, వాళ్ళ ద్వారా తన యొక్క యాజకత్వాన్ని జరిగించడానికి దేవుడు ఇష్టపడ్డాడు కనుక లేవి గోత్రంలో నుంచి అహరోను సంతానానికి అహరోనికి ఆ యొక్క కార్యక్రమాన్ని అప్పగించాడు దేవుడు. ఆ గొప్ప పనిని, ఆ పని వాళ్ళు జరిగిస్తూ ఉన్నారు. ఆ పని జరిగిస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే దేవుని యొక్క సన్నిధిలో వారు ప్రజల యొక్క పాపముల నిమిత్తము బలులను అర్పించి దేవుని దగ్గర యాజకత్వం చేసేవారు. కానీ ఇప్పుడు యేసు క్రీస్తు వారిని పరలోకపు లేకపోతే మహిమగల యాజకుడుగా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలా మనం చదివినటువంటి హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో అక్కడ ఏమని చెప్తున్నాడు? అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడు అగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు, కానీ నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు చెప్పారు ఈ మాట? దేవుడు చెప్పాడు.
అహరోనుతో ఎవరు చెప్పాడు? మోషే చెప్పాడు. మోషేకి ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. దేవుడు మోషేకి చెప్పి అహరోనుని అతని కుమారుని యాజకులుగా చేయమన్నాడు. కానీ ఇక్కడ పౌలు గారు మనకు రాస్తూ హెబ్రీ పత్రికలు అంటున్నాడు కదా, దేవుడే ఇప్పుడు యేసు ప్రభువారితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను, అయితే నిన్ను నేను యాజకుడుగా ఏర్పాటు చేస్తున్నాను, ప్రధాన యాజకుడుగా నిన్ను ఏర్పాటు చేస్తున్నాను, నిన్ను ప్రధాన యాజకుడుగా ఏర్పాటు చేస్తున్నాను కనుక నీవు నిన్ను మహిమపరచుకోలేదు, కానీ నేనే నిన్ను మహిమపరుస్తున్నాను, నేనే నిన్ను మహిమపరుస్తున్నాను. కారణం కారణం ఏంటంటే నేను నేను నిన్ను కని ఉన్నాను అని జ్ఞాపకం చేస్తున్నాను. కానీ దేవుని యొక్క కుమారుడుగా ఉన్నటువంటి యేసు క్రీస్తు వారు ఇప్పుడు యాజకుడుగా అంటే ప్రధాన యాజకుడుగా పంపించబడ్డాడు. యాజకత్వం అనేది ఎవరికి ఇచ్చారని చెప్పుకున్నాము? లేవి గోత్రానికి. కానీ యేసు ప్రభు వారు ఏ గోత్రంలో జన్మించారు? యూదా గోత్రం. యేసు ప్రభు వారు యూదా గోత్రంలో జన్మించారు. యూదా గోత్రం, లేవి గోత్రం వాళ్ళు కాకుండా ఇంకెవడు కూడా యాజకత్వం జరిగించడానికి వీల్లేదు. కానీ ఇక్కడ యేసు క్రీస్తు వారిని యాజకుడు కాదు, కానీ ప్రధాన యాజకుడుగా, యాజకుడు వేరు, ప్రధాన యాజకుడు వేరు. యాజకులందరి మీద ప్రధాన యాజకులు నియమించబడతా ఉంటారు. అయితే ఇప్పుడు యేసు క్రీస్తు వారిని ప్రధాన యాజకునిగా, పరలోకంలోంచి వచ్చినటువంటి ప్రధాన యాజకునిగా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. యూదా గోత్రంలోంచి వచ్చినటువంటి యేసు క్రీస్తు వారు యాజకత్వాన్ని స్వీకరించబోతున్నాడు. లేవీలకు మాత్రం ఇవ్వబడింది. కానీ ఇక్కడ ఎందుకు యేసు క్రీస్తు వారికి ఇవ్వబడిందంటే ఈయన పరలోకంలోంచి వచ్చినవాడు. ఈయన ఎవరట? పరలోకములో నుంచి వచ్చినవాడు. పరలోకంలోంచి వచ్చినవాడు కనుక దేవుడు ఆయనను యాజకుడుగా చేయబోతున్నాడు. ఇప్పుడు దేవుడే మానవుడుగా కన్యమర్య గర్భమందు క్రీస్తుగా, యేసు క్రీస్తుగా జన్మించాడు. ఇప్పుడు ఆయనను దేవుడు యాజకుడుగా చేస్తున్నాడు పరలోకపు తండ్రి. అది కూడా ఎవరు అహరోను క్రమం చొప్పున కాదు. ఇప్పుడు యాజకులైన వాళ్ళందరూ కూడా లేవి గోత్రంలో ఏ క్రమం చొప్పున యాజకులయ్యారు? అహరోను యొక్క క్రమంలో నుంచి వచ్చారు వాళ్ళందరూ కూడా. అహరోను క్రమంలో నుంచి యాజకత్వాన్ని తీసుకున్నారు. కానీ ఇప్పుడైతే యేసు క్రీస్తు వారిని యాజకుడుగా తీసుకొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడంటే అహరోను క్రమంలో కాదు. మరి ఏ క్రమంలో తీసుకుని వచ్చాడా అంటే మనం చూస్తా ఉంటే హెబ్రీ పత్రికలోనే ఏడో అధ్యాయం పదిహేడో వచ్చింది ఇప్పుడు. ఏలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడు అయి ఉన్నావు అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడెను అని మాట్లాడుతున్నాడు. ఎవరి క్రమం అట ఇది? మెల్కీసెదెకు క్రమము. మెల్కీసెదెకు క్రమం అనేది నిరంతరము ఉండేటువంటి క్రమం అట. అహరోను క్రమం ఏమైంది? అహరోను వచ్చాడు, అహరోను చనిపోయాడు. అహరోను పిల్లలు వచ్చారు, వాళ్ళు చనిపోయారు. వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు వచ్చారు, వారు కూడా చనిపోయారు. అందరూ కూడా చనిపోయారు, అందరూ చనిపోయారు. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, నీవు ఇప్పుడు ఏ క్రమంలో రావాలంటే అహరోను క్రమంలో కాదు. అహరోను క్రమంలో వచ్చిన యాజకులందరూ ఏమయ్యారు? చనిపోయారు, మరణించారు. ఎందుకంటే వాళ్ళు బలహీనులు, వాళ్ళు పాపులు, బలహీనులు పాపులు గనక వాళ్ళు ఏం చేశారట? వారి నిమిత్తమును వారి యొక్క సంతానం నిమిత్తమును ప్రజల నిమిత్తమును బలియాగాన్ని జరిగించి ఆ యొక్క బలి పశువు యొక్క రక్తాన్ని తీసుకొని పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవారు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవారు. కానీ ఇప్పుడైతే దేవుడు చెప్తున్నాడు, నిరంతరము నిలిచి ఉండేటువంటి మెల్కీసెదెకు క్రమము చొప్పున అని చెప్తున్నాడు. మెల్కీసెదెకు క్రమము చొప్పున. ఆ క్రమం అనేది ఎప్పటి నుంచి వచ్చిందయ్యా అంటే ముందు నుంచి ఉన్నది. ఇప్పుడు అహరోను లేవి కుమారుడు, లేవి యాకోబు కుమారుడు, యాకోబు ఇస్సాకు కుమారుడు, ఇస్సాకు అబ్రహాం కుమారుడు కదా. అయితే అబ్రహాము కంటే ముందుగా ఉన్నవాడు మెల్కీసెదెకు. అందుకనే ఆదికాండంలో మనకు రాస్తా ఉంటాడు కదా, అబ్రహామట ఎవడు ప్రధాన యాజకుడై ఉన్నాడో దైవ సంబంధముగా ఆయనకి రాజుగా ఉన్నటువంటి, అంటే షాలేము రాజుగా ఉన్నటువంటి యాజకుడైనటువంటి మెల్కీసెదెకునకు దశమ భాగములను కానుకలను అర్పణలను తీసుకొని వెళ్ళి ఎదురెళ్ళి ఇచ్చాడట. ఎవరిచ్చారు? అబ్రహాం ఇచ్చాడు. అబ్రహాము మెల్కీసెదెక్కి దశమ భాగాలు కానుకలు అర్పణలు తీసుకెళ్ళి ఎదురెళ్ళి ఇచ్చొచ్చాడంట. ఎందుకయ్యా అంటే మెల్కీసెదెకు అనే ఆయన షాలేముకు రాజు. షాలేం అంటే సమాధానం, షాలేం అంటే సమాధానం, సమాధానానికి రాజు ఆయన. కానీ రాజు ఎక్కడ కూడా యాజకుడుగా ఉండడు.
రాజు ఎక్కడ కూడా యాజకుడుగా ఉండడు. కానీ ఇప్పుడు ఈయన షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు రాజు మాత్రమే కాదు, కానీ ఆయన కూడా ఎవరట? యాజకుడు. ఆయన కూడా యాజకుడు. అబ్రహాం కంటే ముందున్నవాడు. లేవి ఎప్పుడు వచ్చాడు? లేవి కుమారులు అహరోన్లు ఎప్పుడు వచ్చారు? అబ్రహాం తర్వాత ఇసా ఇస్సాకు తర్వాత యాకోబు తర్వాత, అంటే లేవి తర్వాత వచ్చారు వాళ్ళు. అయితే వీళ్ళందరికంటే ముందుగా ఉన్నటువంటి వాడు మెల్కీసెదెకు. ఆయన రాజు, అలాగే యాజకుడు. యేసుక్రీస్తు వారు కూడా ఎవరయ్యా అంటే ఆయన రాజు, యాజకుడు, ప్రవక్త అయి ఉన్నాడు. అందుకొరకే యేసుక్రీస్తు వారు ఆయన యాజకుడుగా ఇప్పుడు ఏర్పాటు చేయబడ్డాడు. ఆయన రాజు అని, యాజకుడు అని, ప్రవక్త అని ఆయన పుట్టినప్పుడే ఆయన దగ్గరకు వచ్చిన జ్ఞానులు జ్ఞాపకం చేశారు. రాజుగా బంగారాన్ని ఆయనకు అర్పించారు. రాజుగా బంగారాన్ని అర్పించాడు. తర్వాత యాజకుడుగా సాంబ్రాన్ని అర్పించాడు. ప్రవక్తగా బోళాన్ని అర్పించారు. బంగారము, సాంబ్రాణి, బోళం అనేవి యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు జ్ఞానులైనటువంటి వారు తీసుకొని వచ్చి అర్పించినటువంటి అర్పణలు, కానుకలవి. ఎందుకు అవి ఇచ్చారు? మూడు ఇచ్చారయ్యా అంటే ఆయన రాజని వారు గుర్తెరిగి బంగారం ఇచ్చారు, ఆయన యాజకులని గుర్తెరిగి సాంబ్రాణి ఇచ్చారు, ఆయన ప్రవక్తని గుర్తెరిగి బోళాన్ని ఇచ్చారు. అయితే ఇప్పుడు చెప్తున్నాడు కదా, షాలేము రాజు అయినటువంటి యాజకుడైనటువంటి మెల్కీసెదెకు ఆయన క్రమములో ఇప్పుడు యేసుక్రీస్తు వారు యాజకుడుగా తీసుకురాబడతా ఉన్నాడు. ఆయన ఇప్పుడు యాజకుడుగా ఆయన తీసుకురాబడతా ఉన్నాడు. అందుకని మనం ఇక్కడ చూస్తా ఉంటే ఇదే హెబ్రీ పత్రికలోనే ఆరో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచ్చిన చదువుదాం చూడండి. ఆ ఈ నిరీక్షణ నిశ్చలము స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవే తెరలోపల ప్రవేశించను అని జ్ఞాపకం చేస్తుంది. ఏం చేస్తాడంట? ఆయన తెరలోపల ప్రవేశించాడంట. ఎక్కడ? మనకంటే ముందుగా ప్రధాన యాజకుడు అయినటువంటి యేసు క్రీస్తు వారు, ప్రధాన యాజకుడు అయినటువంటి యేసు క్రీస్తు వారు నిరంతరము మెల్కీసెదెకు క్రమములో చేరిన వాడై, నిరంతరము మెల్కీసెదెకు క్రమములో చేరిన వాడైన యేసు క్రీస్తు మనకంటే ముందుగా ఆయన తెరలో ప్రవేశించాడు. ఆ తెరలో ఏముందని చెప్తున్నాడు ఇక్కడ? ఈ నిరీక్షణ మన ఆత్మలకు లంగర్లాగా ఉందట, అది స్థిరముగా ఉంది. అయితే తెర లోపల ప్రవేశించటానికి ఎవరు కూడా వెళ్ళేవాడు కాదు యాజకుడు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెర లోపలికి వెళ్ళేవాడు. దేవుని యొక్క ఆలయం అనేది లేకపోతే ప్రత్యక్షపు గుడారం అనేది ఎలా ఉండేదంటే, బయట ఆవరణము, ఆ తర్వాత పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలం. అందరూ కూడా ఆవరణములో ఉండేవారు. యాజకుడు పరిశుద్ధ స్థలంలోకి ఆవరణంలోంచి వెళ్ళేవాడు. అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరానికి ఒక్కసారి యాజకుడు వెళ్ళేవాడు. మిగిలిన వారు ఎవరు కూడా లోపలికి వెళ్ళటానికి, మిగిలిన జనం ఎవరు పరిశుద్ధ స్థలంలోకి రావటానికి వీల్లేదు. ఆ పరిశుద్ధ స్థలం దాటంగానే అతి పరిశుద్ధ స్థలము, ఆ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక పెద్ద తెర అడ్డుగా ఉంటుంది. ఆ లోపలికి ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రజలందరి పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం జరిగించడానికి వెళ్ళేవాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారట మెల్కి అహరోను క్రమములో కాకుండా మెల్కీసెదెకు క్రమములో చేరినటువంటి ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు మనకంటే ముందుగా మన పక్షాన తెర లోపల ప్రవేశించాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. మనకంటే ముందుగా ఆయన తెర లోపల ప్రవేశించాడు. ఎందుకు కారణం ఏంటయ్యా అని మనం గమనించినట్లయితే ఇక్కడ ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదే ఇరవై నాలుగో వచనంలో చూడండి, ఏడో అధ్యాయంలో, నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడు ఆయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు యేసు ప్రభువారిని ప్రధాన యాజకుడుగా దేవుడు ఈ లోకానికి పంపించి ఆయన అర్పణ ద్వారా ఏర్పాటు చేశాడంటే, ఏమన్నాడు ఇక్కడ? యాజకులైన వారు ఏం చేసేవారు? అర్పణలు ఇచ్చేవారు అంతే. వాళ్ళు చనిపోయేవాళ్ళు. నిరంతరం ఉండేవాడు ఒక్కడు కూడా లేడు. అందరూ చనిపోయారు, యాజకులు, ప్రధాన యాజకులు అందరూ. కానీ ఈయన ఎలాంటి వాడట?
నిరంతరము జీవించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిరంతరము జీవించువాడు. అందుకనే ఆయన రాస్తున్నాడు, నేను మృతుడను అయితిని కానీ తిరిగి లేచిన వాడను. మృతుడయ్యే మృతుడయ్యాడు. ఆయన మన కొరకు అర్పణగా, మరి బలిగా అర్పణగా దేవునికి తనను తాను అర్పించుకున్నాడు. అర్పించుకున్న తర్వాత ఏం చేయబడిందంటే ఆయన మృతుడయ్యాడు, పాతిపెట్టబడ్డాడు, తిరిగి పునరుత్థానుడుగా లేచాడు. ఇప్పుడైనా కదా, నేను మృతుడనైతిని కానీ తిరిగి పునరుత్థానుడుగా లేచి యుగ యుగములు సజీవుడుగా ఉన్నవాడును. యుగ యుగాలు సజీవుడు, ఒక యుగం కాదు. కానీ ఇక్కడ యుగ యుగాలు ఆయనే సజీవుడుగా ఉన్నవాడు. ఎందుకంటే మరణం లేనివాడు ఆయన. యాజకులందరూ కూడా మరణించిపోయారు, యాజకులందరూ కూడా చనిపోయారు. కానీ ఆయన మరణము లేనివాడు కనుక ఆయన ఇప్పుడు మనుషులకు దేవునికి మధ్యలో మధ్యవర్తిగా వచ్చాడు యాజకత్వం జరిగించడానికి. పౌలు గారు పేరు తిమోతికి ఏం చెప్పాడు? మధ్యవర్తి ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్య మధ్యవర్తి ఒక్కడే. ఆయన ఎవరట? యేసు క్రీస్తును నరుడు అని చెప్తున్నాడు. ఆయన యేసు క్రీస్తు అంటే నరుడు అని చెప్పాడు. ఎందుకనంటే ఆయన మాత్రమే నిరంతరము జీవించేవాడు, నిరంతరము జీవించేవాడు. కాబట్టి ఆయన నిరంతరము జీవించేవాడు కనుక అలాగ ఆయన జీవించటానికి ఈ లోకానికి పంపించబడ్డాడు. ఆయన నిరంతరము జీవించాలంటే మానవుడుగా వచ్చాడు కనుక ఆయన ఇప్పుడు దేవునికి బలిగాను అర్పణగాను తనను తాను అర్పించుకున్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అర్పించుకున్నాడు. ఎలాగ అర్పించుకున్నాడట? తొమ్మిదో అధ్యాయంలో యాజకులు బలులు అర్పించారు, కానీ ఆ బలులు అనేవి నిరర్థకమైనవి. మనం హెబ్రీ పత్రికలో చదువుకున్నట్లుగా మేకల యొక్క గొర్రెల యొక్క రక్తము చేత పాప క్షమాపణ కలుగునని చెప్పుకున్నాం. మేకల గొర్రెల ఎడ్ల యొక్క రక్తముతో పాప క్షమాపణ జరగదు. అది శుద్ధి చేయడానికి మాత్రమే దేవుడు ఇచ్చాడు. అయితే ఇప్పుడు పాప క్షమాపణ కావాలంటే ఏం కావాలి? పరిశుద్ధమైన రక్తం అనేది చిందించబడాలి. అది చిందించకుండా యాజకులందరూ ఏం చేస్తారంటే మేకలు గొర్రెలు ఎడ్ల రక్తాన్ని తీసుకొని లోపలికి వెళ్ళారు. దానివల్ల ఉపయోగం అనేది లేకుండా పోయింది. అందుకొరకే నిరంతరము జీవించేటువంటి యేసు క్రీస్తు వారు యాజకుడు, ప్రధాన యాజకుడుగా ఉండేటువంటి ఆయన ఇప్పుడు ఏం చేశాడయ్యా అంటే చూడండి, తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో హెబ్రీ పత్రికలో మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ సన్నిధిలో పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఎలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరచనే గాని నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తానే దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షికి మరి ఎక్కువ ఎంతో ఎక్కువ శుద్ధి చేయును. హల్లెలూయా. అంటే మేకలు గొర్రెలు తీసుకొని వాళ్ళు ఇచ్చారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి మన ప్రధాన యాజకుడు అయినటువంటి యేసు క్రీస్తు వారట మేకల యొక్క గొర్రెల యొక్క ఎడ్ల యొక్క రక్తం కాకుండా తన స్వరక్తము తీసుకొని తన స్వరక్తము తీసుకొని ప్రతిసారి పాపం చేసినప్పుడల్లా పరిహారం చెల్లించకుండా బలి అర్పణ చేయకుండా ఒక్కసారి పరిశుద్ధ స్థలములోనికి ఆయన ప్రవేశించాడు. ఇంకా ప్రతిసారి బలి అర్పించవలసిన అక్కర్లేదు. అహరోను క్రమంలో వచ్చేటువంటి యాజకులందరూ కూడా ఏం చేశారు? ప్రతిసారి బలి అర్పించుకుంటా వచ్చారు. ఎప్పుడు పాపం చేస్తే అప్పుడు మళ్ళీ బలి అర్పించాలి. కానీ ఇక్కడ యేసు ప్రభువారు పాపం చేసిన వారందరి కొరకు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి బలి అర్పించకుండా ఒకేసారి అందరి కొరకు తన స్వరక్తాన్ని తీసుకొని అతి పరిశుద్ధ స్థలములో కాదు, పరిశుద్ధమైనటువంటి పరలోకంలోనికి ప్రవేశించాడని చెప్తున్నాడు ఆయన. అదే తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనము ధైర్యముగా ఎక్కడికి వెళ్తాం కంట కృపాస్థానం. కృపాస్థానం అనేది ఎక్కడ ఉంటుంది? అతి పరిశుద్ధ స్థలములో ఉంటుంది. బయట ఆవరణములో గంగాళం ఉంటుంది. మొట్టమొదట గంగాళం ఉంటుంది. వచ్చిన వాడు ఏం చేయాలంటే మొట్టమొదట గంగాళం దగ్గర శుభ్రం చేసుకోవాలి, కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ తర్వాత బలిపీఠం ఉంటుంది. పాప క్షమాపణ కొరకు బలిని అర్పించాలి. ఆ తర్వాత ధూపవేదిక ఉంటుంది. ఆ ధూపవేదిక మీద ధూపాన్ని వేయాలి, ప్రార్థన చేయాలి. ఆ తర్వాత పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఆ పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినాక ఏముంటుందంటే దీపస్తంభం ఒక ప్రక్కన, ఓ పక్క సముఖపు రొట్టెల బల్ల ఉంటుంది. సముఖపు రొట్టెల బల్ల ఉంటుంది. ఇక్కడ దీపస్తంభం దగ్గర తైలాన్ని పోసి అది వెలిగించి, అది ఎప్పుడు కూడా ఆరిపోకూడదు, నిత్యం వెలుగుతూ ఉండాలి. అది అది వెలిగించిన తర్వాత అక్కడ తైలాన్ని పోసి సముఖపు రొట్టెల బలలో పాల్గొనాలి. సముఖపు రొట్టెల బలలో పాల్గొనాలి. ఆ తర్వాత అతి పరిశుద్ధమైన స్థలములో తెరలోపల ప్రవేశించాలి. ఆ తెరలోపల ఏముంటదంటే మందసం అనేది ఉంటుంది. మందసం మీద కరుణాపీఠం అనేది ఉంటుంది. ఆ కరుణాపీఠం మీద ఇటువైపున ఒక కెరూబు, ఇటువైపున ఒక కెరూబు రెక్కలు చాచి ఉంటాయి. ఆ రక్తాన్ని తీసుకొని వెళ్ళి ఆ కెరూబులకు ఆ మందసము దగ్గర ఉన్నటువంటి కరుణాపీఠానికి నాలుగు కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ముల మీద చిలకరించాలి. అది చిలకరించి ఆ రక్తం ఇప్పుడు ఏం చేయాలంట? ఆ కరుణాపీఠం దగ్గర ఒలకించాలి, పొయ్యాలి. అప్పుడు సకల మానవుల కొరకు చేయబడ్డటువంటి ప్రాయశ్చిత్త పరిహారం జరుగుద్ది. లేకపోతే ప్రాయశ్చిత్త పరిహారము జరగదు. కనుక యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఆయన అలాగ క్రమములో గుండా లోపలికి ప్రవేశించి ఆ యొక్క అతి పరిశుద్ధమైనటువంటి తెర లోపలికి ప్రవేశించి దానికంటే భూ సంబంధమైనటువంటి అతి పరిశుద్ధ స్థలము కంటే కూడా ఇంకా పరిశుద్ధమైనటువంటి పరలోకంలోనికి ఆయన ప్రవేశించాడు. ఎందుకనంటే ఆయన పరలోకంలో నుంచి వచ్చినవాడు, దేవుని చేత ఈ లోకానికే పంపించబడినవాడు. యాజక క్రమం అనేది ఏమవుతా ఉందంటే, యాజకులు చనిపోయారు, యాజకులు చనిపోయారు. మొట్టమొదట ఏర్పాటు చేయబడినటువంటి అహరోను, అహరోను సంతానంలో ఇద్దరు చనిపోయారు ముందే. ఎందుకంటే ఆ క్రమాన్ని పాటించకపోవటం వల్ల ఇద్దరు యాజకులు అక్కడ చచ్చిపోయారు. అహరోను పిల్లలు ఇద్దరు చచ్చిపోతారు, నలుగురు పిల్లలు. దేవుడు చెప్పిన నియమాన్ని సరిగ్గా పాటించలేరు. ఆ తర్వాత ఇద్దరున్నారు. ఆ ఇద్దరితో వచ్చినటువంటి సంతానం అందరూ కూడా ఏమయ్యారు? చనిపోతూనే వచ్చారు. కాబట్టి చనిపోయేవాడు నిరంతరము విజ్ఞాపన చేయలేడు. అవునా? విజ్ఞాపన అనేది మనం ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఎంతసేపు చేస్తాము? ఎవరి స్తోమత కొద్దీ అంతసేపు ప్రార్థన చేయగలుగుతారు. కొంతమంది పది ఒక నిమిషము, కొంతమంది ఒక పది నిమిషాలు, కొంతమంది ఒక గంట, కొంతమంది ఒక రెండు గంటలు, కొంతమంది ఒక నాలుగైదు గంటలు కదా, అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. కానీ నిరంతరం ప్రార్థన చేస్తారా? ఎవరు నిరంతరం ప్రార్థన చేయలేరు. అందుకొరకే నిరంతరము మనుషుల నిమిత్తము, పాపుల నిమిత్తము విజ్ఞాపన చేయటానికి విజ్ఞాపన చేయటానికి ఆయన తన కుమారుడైన యేసు క్రీస్తు వారి లోకాన్ని పంపించాడు. ఎలాగ అంటే ప్రధాన యాజకుడుగా పంపించాడు.
అసలు యాజకత్వాన్ని జరిగించుకోనటువంటి గోత్రంలో జన్మించాడు యేసు ప్రభు. అయినప్పటికీ ప్రధాన యాజకుడుగా ఏర్పాటు చేయబడి దేవుని యొక్క సన్నిధిలో అనేకుల కొరకు ప్రాయశ్చిత్తాన్ని జరిగించి తన స్వరక్తాన్ని తీసుకెళ్లి ఆ యొక్క కరుణాపీఠం మీద పోసాడు. కనుక ఇప్పుడు ఏమనంటే మనకు కరుణాపీఠము దగ్గరకు వెళ్ళటానికి ధైర్యం కలిగించాడు, ధైర్యం కలిగించాడు. ప్రధాన యాజకుడికి అహరోను సంతానంలో ధైర్యం లేదు లోపలికి వెళ్ళటానికి. కానీ ఈయన వెళ్ళటం కాదు, ఆయన వెళ్ళి ఏం చేశాడంట, మనకు కూడా అక్కడ చేరు కృపాస్థానం దగ్గర చేరుకోవటానికి ధైర్యాన్ని ఇచ్చాడని చెప్తున్నాడు. అందువలన యేసు ప్రభు వారు లోకంలోనికి వచ్చి ఆయన శ్రమపడి ఆయన రక్తాన్ని కార్చి ఆయన తిరిగి లేచి ఆ స్వరక్తము తీసుకొని లోపల ప్రవేశించి అతి పరిశుద్ధ స్థలములో నిరంతరం మన నిమిత్తం విజ్ఞాపన చేయటానికి యుగ యుగాలు సజీవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆ ప్రధాన యాజకుడుగా యాజకత్వాన్ని జరిగించడానికి దేవుడు యేసు ప్రభువారిని లోకానికి పంపించి ఆయన ద్వారా బలియాగాన్ని జరిగించి ఆయన ద్వారా మనకి కావలసినటువంటి విడుదల విమోచన అనుగ్రహించి ఆయన పిల్లలుగా మనల్ని బలపరిచాడు. దాని కొరకు మనం ఎల్లప్పుడూ ఆ దేవుని స్తుతించి దేవుని మహింపరుస్తూ ఆయన సన్నిధిలో మనం అందరం కూడా ఆనందించి ప్రభువులో ముందుకు సాగాలి. అలాంటి కృపా దేవుడు మనకు అనుగ్రహించి బలపరిచి నడిపించేటట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.